ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri వాసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని బంగారుపేట బీసీ కాలనీలో వెలిసి ఉన్న విష్ణు దుర్గా పరమేశ్వరి శక్తిపీఠంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు పాల్గొని అమ్మవారి నైవేద్యాన్ని స్వీకరించారు.
ఆరు.
ఆలయ ప్రాంగణమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. ముక్కోటి ఏకాదశి సందర్భంగా విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారు భక్తులకు వెంకటేశ్వర స్వామి అవతారంలో దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో భగవాన్ సురేష్ మహారాజుతో పాటు స్వామి వివేకానంద యువ సైన్యం సభ్యులు ఉన్నారు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి, అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి అని కూడా భక్తులు వారి వారి యొక్క మనో అభిష్టానుసారము పిలుచుకుంటూ ఉంటారు. అయితే మరియు ఈరోజు చాలా పవిత్రకరమైనటువంటి, చాలా పుణ్యకరమైనటువంటి, అతి ముఖ్యంగా దైవ చింతనతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు నిర్వహించేటువంటి, అంటే మనస వాచ కర్మన దైవ చింతనతో కూడుకున్నటువంటి కార్యకలాపాలు నిర్వహించేటువంటి వ్యక్తులకు, అంటే వ్యక్తుల్లాంటి శక్తులకు చాలా పుణ్యకరమైనటువంటి రోజు. అందులో భాగంగా ఈరోజు మన వెంకటగిరి చరిత్రలో నభూతో న భవిష్యత్ అనే ప్రధాన ఆధ్యాత్మిక సిద్ధాంత ధోరణితో మన వెంకటగిరి బంగారుపేట బీసీ కాలనీ నందు వెలసి ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి, త్రిశక్తి అంశి మాత అయినటువంటి శ్రీ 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 విష్ణు దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క శక్తి పీఠాన్ని నెలకొల్పినటువంటి మరియు స్థాపించినటువంటి మరియు భవిష్యత్తు తరాలకు కూడా ఆధ్యాత్మిక బహుమానాన్ని ఇవ్వబోతున్నటువంటి శ్రీ శ్రీ భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క సంకల్ప మహిమాన్వితమైనటువంటి శక్తితో ఈరోజు సాక్షాత్తు త్రిశక్తి అంశీభూతంగా ఉన్నటువంటి, అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి అంశంతో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహానికి ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన స్వామివారు అకుంఠిత దీక్షతో ఆయన దేహాన్ని మరియు తనువును, బుద్ధిని, మనస్సును, దేహంలో ఉన్నటువంటి అన్ని అవయవాలను, నవరంధ్రాలను అన్నిటిని కూడా ఎన్నో రోజుల నుంచి ఒక దీక్షతో, అకుంఠిత దీక్షతో పూనుకొని ఈరోజు అమ్మవారికి లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క అలంకరణ చేయటం అంటే ఈరోజు అంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి. సనకాది దేవర్షులు, బ్రహ్మాది దేవతలు, సప్త ఋషులు, మునీశ్వరులు, జపతాపాలు చేసేటువంటి యోగీశ్వరులు, అష్ట దిక్పాలకులు, అష్టమాతృక శక్తిపీఠాలుతో కూడుకున్నటువంటి యోగులు ఇటువంటి కార్యక్రమాన్ని, అంటే సాక్షాత్తు ఒక దైవాంశ సంభూత భూతంతో ఉన్నటువంటి శక్తిమాత యొక్క విగ్రహానికి మరో రూపాన్ని అంటే అలంకరణ చేయటం అనేది అది అది అందరికీ సాధ్యం కాదు. That is highly impossible to form like that type of statue. But స్వామివారు మన వెంకటగిరిలో అమ్మవారికి లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క అలంకరణ శోభ శోభ పూజ విధానంతో, అతి ముఖ్యంగా అమ్మవారికి మన పచ్చ కర్పూరంతో అంటే హైలీ క్వాలిఫైడ్ పచ్చ కర్పూరంతో అమ్మవారికి ఆ విధంగా అలంకరణ చేస్తూ తోమాలలు మరియు తులసి మాలలు, ఇంకా స్వామివారికి అంటే లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారు అలంకార ప్రియులు. ఆ స్వామివారికి ఎటువంటి అలంకరణ అవసరమో అటువంటి అలంకరణ సాక్షాత్తు స్వామివారే అంటే లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారే మన భగవాన్ సురేష్ మహారాజ్ గారి యొక్క లో అంటే ఆయనకి ఆదేశానుసారము స్వామివారు ఈ రోజు అటువంటి విశేషణ అలంకరణ నేత్రానంద పూరితమైన అలంకరణ చేయడం అనేది నిజంగా మన వెంకటగిరిలో చాలా గొప్ప విశేషకరమైనటువంటి రోజు. అంతేకాకుండా ఈ రోజు స్వామివారికి అంటే అమ్మవారికి మరియు స్వామివారికి అన్ని పూజలు నిర్వహించిన తదనంతరం మధ్యాహ్నం పన్నెండున్నర తర్వాత ప్రప్రథమంగా అమ్మవారికి నైవేద్యం అంటే స్వామివారికి అమ్మవారికి నైవేద్యంగా ఎక్కడైతే ఈ యొక్క మహిమాన్విత ప్రాంతంలో ఏవైతే సాత్విక ఆహారాలు తయారు పదార్థాలు తయారు చేశారో అటువంటి ఆహారాన్ని కూడా దాని సాత్విక ఆహారాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అన్నపూర్ణే స్వాహ అనే బీజాక్షర మంత్రోచ్చారణతో వచ్చిన భక్తులందరూ కూడా స్వామివారి యొక్క సారథ్యంలో మేమందరం కూడా మమేకమై సమిష్టి కృషితో వచ్చిన భక్తులందరూ కూడా అన్న ప్రసాదాన్ని వితరణ చేయటం నిజంగా వెంకటగిరి చరిత్రలో ఇది చాలా శుభదాయకమైనటువంటి రోజు. ఈ రోజు యొక్క కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, స్త్రీ శక్తి స్వరూపాలకు, చిన్నపిల్లలకు, వృద్ధులకు మరియు అతి ముఖ్యంగా స్వామివారికి, స్వామివారి యొక్క కుటుంబ సభ్యులు కూడా వెంకటగిరి స్వామి వివేకానంద యువసేన తరపున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు మంచి సంకీర్తన గానాలు వినిపించినటువంటి శ్రీ బాబా భజన భక్త మండలి సభ్యులకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.